హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రావి ఆకులతో గణపతిని తయారు చేస్తున్నానండి. గణపతి అంటే అందరికీ ఇష్టము. చూడండి, రావి ఆకులు అయితే తీసుకున్నాను. ప్రకృతితో ఇలా గణపతిని తయారు చేయడం చాలా ముచ్చటగా ఉంటుంది, సంతోషంగా కూడా ఉంటుంది. చూడండి, ముందుగా పెద్ద ఆకు తీసుకున్నాను, కడుపు పెద్దగా ఉంటుంది కదా. తర్వాత తల తీసుకున్నాను. చూడండి, తల మీడియం సైజులో, ఇలా చెవులు కొద్దిగా చిన్నగా చిన్న ఆకులు తీసుకున్నాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు భుజాలు ఉంటాయి కదా, చెవుల కంటే కొంచెం పెద్ద ఆకులు. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ గణపతి రూపం కనిపిస్తూనే ఉంది. చెవుల కంటే కొంచెం పెద్ద ఆకులు తీసుకున్నాను భుజాలకి. అలాగే ఇప్పుడు కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు కూడా కొంచెం పొడుగు ఆకులు తీసుకున్నానండి కొద్దిగా అందులోనే. చూసారు కదా, చాలా బాగా దొరికినవండి చెట్టుకి ఆకులు. ఇది ఇంట్లోనే పెంచుతున్నాను చెట్టు. అయితే చెట్టును చూసి నాకు రావి ఆకులతో గణపతి తయారు చేద్దాం అనిపించింది. అందుకు చెట్టు ఆకులు తీసుకొని చూడండి, రావి చెట్టు ఆకులతో గణపతి తయారు చేశాను కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాత విభూతి తీసుకుంటున్నాను. కొద్దిగానే చుక్క వాటర్ వేసుకొని విభూతి అందులో వేసుకొని చూడండి, నామాలు అయితే పెట్టేస్తున్నాను. ఇలా బొట్టు పెట్టేసిన తర్వాత కుంకుమ కూడా పెట్టాలి. విభూతి మీద కొద్దిగా చిన్న చుక్క కుంకుమ పెట్టాలి, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే గణపతి పర్ఫెక్ట్గా కనిపిస్తుండు. రూపము, గణపతి రూపము ఎందులో ఉన్నా కానీ చాలా సంతోషంగా అనిపిస్తుందండి. దేనిలో కూడా దేవుడు ఉన్నాడు అంటారు కదా, ఇదేనండి సాక్ష్యము. చూసారు కదా, ఇప్పుడైతే పూజ చేసుకోవటానికి రెడీగా ఉంది. నేనైతే ఫ్లవర్స్ తీసుకొచ్చానండి, కొన్ని చిన్న చిన్నవి జాజి పువ్వులు అంటారు కదా, అవి పెట్టి పూజ చేస్తున్నాను. ఎలా పెడితే బాగుంటుందా అని పూజ పువ్వులు పెట్టి చూస్తున్నానండి. ఆ ఫ్లవర్ ఎందుకో అటే పడిపోతుంది. ఇలా పెట్టి చూస్తానండి, చాలా ముద్దొస్తుండు కదా గణపతి. చూడండి, ఓం గం గణపతాయ నమః అని ఇలా మూడు సార్లు చదువుకున్నామంటే మన మనసులో ఉన్న బాధ అంతా దూరం చేస్తాడు దేవుడు. ఇలా కొద్దిగా అక్కడ అక్కడ అన్ని టేపులు అంటేసానండి, చిన్న చిన్నగా ఊడిపోకుండా ఉంటుంది. దీన్ని ఇక నేను ఫస్ట్ ఫస్ట్ టైం తయారు చేశాను కాబట్టి ఎందుకు తీసేయడం అనేసి ఇలాగే టేపులు అంటించి గోడకి అతికిద్దామనేసి సెట్ చేశానండి. చూడండి, ఇప్పుడైతే నా చేతులతో గణపతి ఎత్తుకున్నానండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. చూసారు కదా, దేవుడిని మనసులోనే స్మరిస్తాము, కానీ ఇప్పుడు నా చేతులతో పూజ చేయకుండా చేతులతోనే ఎత్తుకుని ఇలా లాలించినట్టు అనిపిస్తుందండి. దేవుడు అంటే మనసు నిండిపోతుంది కదా, ఏ కష్టము ఏ బాధ అయినా అన్నీ దూరం అవుతాయండి. ఇలా వెనుకకి టేపు అతికించి చూడండి, అన్నిటికీ అన్ని రావి ఆకులకి ఇలాగే చిన్న చిన్న టేపు అతికించి గోడకు ఇలా అతికిచ్చేస్తున్నాను చూడండి, ఊడిపోకుండా ఉంటుంది. సరే, దేవుడైతే మా ఇంట్లో నిలిచిపోయాడండి. రాగానే ఎదురుగా కనిపిస్తున్నాను. ఒక ఫ్లవర్ పెట్టేసి దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాను.